తగుమాత్రం పెట్టుకోవచ్చు అంట కదా వస్తువులు, బైబిల్ ఎక్కడా లేదు. తగుమాత్రపు వస్త్రములు, వస్త్రముల కొరకు చెప్పబడింది అది. ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను బంగారముతోనైనను అలంకరించుకొనక. ప్రభు ఇంత తేటగా చెప్తే తగుమాత్రం పెట్టుకోవచ్చు అంట కదా. ఆహా, మందు కూడా తగుమాత్రం తాగొచ్చా? టీ గ్లాసులో వేసుకునే రోజుకి ఇంత పెద్ద గ్లాసు తాగకూడదు, మందు కొంచెం తగుమాత్రం తాగండి. సుట్ట కూడా ఇంత బారు కాల్చకండి, తగుమాత్రం కాల్చండి రోజుకింత. కైనీ కూడా ప్యాకెట్ మొత్తం తినకండి, ప్యాకెట్లో కొంత తినండి రోజుకి అన్నట్లేదా ఇది? వాక్యాన్ని అనుసరించలేని, వాక్యాన్ని పాటించలేనటువంటి కొంతమంది దేవుని వాక్యాన్ని గైకొనడం రాక, దేవుని వాక్యంలో నడవటం రాక వీళ్ళ వాక్యాన్ని మార్చేద్దాం అనుకుంటారు. ఇలా దేవుడేమో తగుమాత్రమని వస్త్రాల కొరకు చెప్తే తగుమాత్రపు వస్తువులు అన్నారు కదా, చిన్న సన్నవి పెట్టుకో. దేవుడు ఎక్కడ చిన్న చిన్నవి పెట్టుకో, చిన్న పాపం చెయ్యి, చిన్న గ్లాసు మందెయ్యి, చిన్న సుట్ట తాగు, చిన్న సినిమా చూడు, చిన్న సీరియల్ చూడు అని దేవుడు ఎక్కడ చెప్పడు. జీవితాన్ని మొత్తం సరి చేసుకో. పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో నన్ను ఆరాధించు.